రైట్, ఒకసారి తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్దాం. అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? గణనాథులు తరలి వస్తున్నారా? భక్తుల కోలాహలం ఎలా ఉంది? మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్.
రైట్, పెద్ద ఎత్తున కూడా పెద్ద సంఖ్యలో గణనాథులు tank bund కు, నెక్లెస్ రోడ్ కు చేరుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, మనం four five crane number four five కి దగ్గరగా వెళ్ళే తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ పైన ఖైరతాబాద్ గణేశుని నిమజ్జనం తర్వాత పెద్ద ఎత్తున కూడా రష్ పెరిగిందనే చెప్పాలి. గణనాథులు కూడా ఒక ఒకటి తర్వాత ఒకటి క్రేన్ నెంబర్ ఫోర్ ఫైవ్ వరకు ఫోర్ ఫైవ్ వరకు వెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, ఇంతకుముందు ఖైరతాబాద్ గణనాథుని శోభాయాత్ర జరిగినంత సేపు చాలా గ్యాప్ వచ్చింది. ఒక వన్ టూ అవర్స్ మేర ఏ గణపతి గణనాథుని కూడా నిమజ్జనానికి అలౌ చేయలేదు, అనుమతించలేదు. సో ఇప్పుడు మాత్రం పెద్ద ఎత్తున గణనాథులు తరలి వస్తున్నారు. చాలా ఎక్కువ మట్టు మట్టుకు ఆటోస్లో కానీ, లారీలలో కానీ, కార్లలో కానీ
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తమ గణనాథులను తీసుకొచ్చి నిమజ్జనం చేయడానికి పెద్ద ఎత్తున హైదరాబాద్ వాసులు ట్యాంక్ బండ్కు, నెక్లెస్ రోడ్కు చేరుకుంటున్నారు. హుసేన్ సాగర్లో నిమజ్జనానికి బారులు కడుతున్నారు, బారులు తీరుతున్నారు. చూడొచ్చు, పెద్ద ఎత్తున పోలీసులు కూడా పోలీసులు కూడా రోడ్ల మీదకి వచ్చారు. రోడ్ల మీదకి వచ్చారు, ట్రాఫిక్ని డైవర్ట్ చేస్తున్నారు, ట్రాఫిక్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పొద్దున్న నుంచి కూడా కొంత తక్కువగా ఉంది. కాకపోతే మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైతే ఖైరతాబాద్ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయిపోయిందో అప్పటి నుంచి ఇక రష్ అనేది పెరుగుతూ ఉంది. అటు సెక్రటేరియట్, ఇటు హుస్సేన్ సాగర్లో నిమజ్జనం, దాంతో పాటుగా పక్కనే ఉన్న నెక్లెస్ రోడ్, వీటన్నిటిని చూసి వెళ్ళడానికి ఒక హాలిడే స్పాట్గా కూడా ఈరోజు ఈ హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతం అంతా కూడా ఉంది. పెద్ద ఎత్తున కూడా గణనాథులు చేరుకుంటున్నాయి. తమ సొంత వాహనాలతో పాటుగా కమర్షియల్ వెహికల్స్లో, లారీలలో, ట్రక్కులలో కూడా గణనాథులను తీసుకొస్తున్నారు. ఇంకా కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది, రద్దీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఒక్కసారి మనం ఫోర్ ఫైవ్ వరకు చూస్తే, ట్రైన్ నెంబర్ ఫోర్ ఫైవ్ వరకు చూస్తే పెద్ద ఎత్తున భక్త జన సమూహం అయితే కనిపిస్తుంది. అటు ఆ అమరజ్యోతి నుంచి మొదలు పెడితే సెక్రటేరియట్ మీదుగా పెద్ద ఎత్తున పీపుల్స్ వరకు పెద్ద ఎత్తున కూడా జనాలైతే కనబడుతున్నారు. ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. ఇప్పటికే వాహనాలు ఎవరిని కూడా అనుమతించకపోయినా కూడా గణనాథులను తీసుకొచ్చే వాహనాలతో కిక్కిరిసిపోయిందని చెప్పాలి. ఆక హాలిడే కావడంతో హైదరాబాద్కు సంబంధించిన జనాలంతా కూడా ఇక్కడి ఈ హుస్సేన్ సాగర్ పరిసరాల్లోనే మొత్తం కూడా అదైన మొత్తం జామ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి క్రేన్ నెంబర్ ఫోర్ ఫైవ్ వరకు, అటు tank bund వరకు, సో ఇటు పీపుల్స్ ప్లాజా వరకు పెద్ద ఎత్తున భక్తజన సందోహం అయితే ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం తర్వాత కనిపిస్తుందని చెప్పాలి. ఇంకా కూడా ఈ రష్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ ప్రభాకర్, సో అది తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర పరిస్థితి.